నమస్తే, welcome to our channel. ప్రతి ప్రసంగంలోనూ జగన్ నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా క్రిస్టియన్ సామాజిక వర్గాన్నే తీసుకుంటే జగన్ పాలనలో క్రిస్టియన్లకు జరిగిన మేలేంటి? వాళ్లకు ఇస్తానన్న పెళ్లి కానుక, క్రిస్మస్ కానుక, విదేశీ విద్య, ఉచిత విద్య వాళ్ళకు అందిందా? జగన్ పాలనలో క్రిస్టియన్లు సాటిస్ఫైడ్గా ఉన్నారా? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రొఫెసర్ అలాగే క్రిస్టియన్ లీడర్ Dr. Joseph గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో జోసెఫ్ గారు, గత ఎన్నికల ముందు క్రిస్టియన్ పాట పాడారు సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన అధికారంలోకి వచ్చాక అప్పుడు ఇస్తానన్న ఉచిత విద్య కావచ్చు, మరి పెళ్లి కానుక, క్రిస్మస్ కానుక ఇవన్నీ కూడా మీకు అందాయా అంటే ఏం చెప్తారు?
ఉచిత విద్య అంటే ఉన్నత విద్య రియంబర్స్మెంట్ తీసేశారు పేదోళ్ళందరికీ. అంటే పేదోళ్ళు ఎంఎస్సి కానీ ఎంఏ కానీ లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ ఏదైనా ఎంబీఏ కానీ ఎంటెక్ కానీ చదవడానికి లేదు. నిన్న మొన్న నీ మధ్యన ఎందుకు ఖాళీగా ఉన్నావమ్మా, ఎంటెక్ చేయొచ్చు కదా అంటే రియంబర్స్మెంట్ లేదు సార్ అంటున్నారు. సో ఉన్నత విద్యలో రియంబర్స్మెంట్ తీసేశారు. ఆ తర్వాత ఉన్నత విద్య కూడా చాలా డ్యామేజ్ అయింది. సాంకేతిక విద్య, టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ చాలా డ్యామేజ్ అయింది. ఇప్పుడు ఫీజు ఎంతో తెలుసా మీకు? 35,000 engineering college fee, least fee. కొన్ని కాలేజీలకి లీస్ట్ ఫీజు 35,000. మనం ఎల్కేజీ పిల్లోడికే ఎంత పెడుతున్నాం? 70,000, లక్ష పెడుతున్నాం. 35,000తో నాణ్యమైన విద్యని ఎలాగా కాలేజీలు అందిస్తాయి? అందించలేవు. సో అలాగా అస్తవ్యస్తం అయిపోయింది ఎడ్యుకేషను. తర్వాత ఈ ఫీజు రియంబర్స్మెంట్ కూడా వీళ్ళు అమ్మఒడిని తల్లిదండ్రులకి వేస్తున్నారు. తల్లిదండ్రులకి వేస్తే ఇప్పుడు ఎవరైనా డబ్బులు ఉన్నప్పుడు అవకాశానికి వాడుకుంటారు. కాలేజీలు కట్టట్లేదు. కాలేజీ వాళ్ళేమో మాకు మేము ఎలాగ రన్ చేయం, ఫీజులు కట్టకపోతే మీరు కట్టండి, లేకపోతే ఎగ్జామ్ టైంలో కూడా ఇంక అప్పటి వరకు చూస్తారు చూస్తారు, ఎగ్జామ్ టైంలో కూడా అప్పుడు కూడా హాల్ టికెట్ ఇవ్వం అంటారు కొంతమంది. అలాగా వీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులే పేరెంట్స్ ఏమన్నారంటే, ఎందుకండి ఇంతకుముందు డైరెక్ట్ ఆ Chandrababu గారి టైంలోనో ఇంతకుముందు ప్రభుత్వాల హయాంలో డైరెక్ట్ కాలేజీలకి వేసేసేవాళ్ళు ట్యూషన్ ఫీజు, ఈయన మాకేసి మాకు ఇబ్బంది, ఇప్పుడు మేము కట్టడానికి ఏదో అవసరానికి వాడేసుకున్నాం, మేమేమో అది కట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా ప్రాబ్లమ్స్ చిక్కులు పెట్టేస్తున్నాడు ఈయన అన్నారు. అస్తవ్యస్తం అనమాట. ఇచ్చేదేదో ఆ కాలేజీకే ఇవ్వాలి కదా, యాక్చువల్గా వీళ్ళకి ఇచ్చినా వీళ్ళు పట్టుకెళ్ళి మళ్ళీ అక్కడ ఇవ్వాలి కదా. ఈ డొంక తిరుగుడు ఎందుకు అంటే వీళ్ళకి ఇంత డబ్బులు ఇచ్చాం, ఏది మీకు ఇదిగో ఇంత డబ్బులు వచ్చాయి కాబట్టి నాకు ఓటేయండి అని. Is a trader. ఆయన ఒక నాకు తెలిసి అంత నాయకత్వ లక్షణాలు ఉన్నట్టు కనపట్టలేదు. Is a trader, ఇదిగో మీకు ఇంత ఇచ్చామన్నట్టు చూపించడానికి. ఇప్పుడు ఇలాగొచ్చినా మళ్ళీ అలాగ ఇచ్చేయాలి కదా, దానికి ఎందుకు అది ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్లో రంగులు వేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టారు, మంచిది, సంతోషం. కానీ వాళ్ళ టీచర్స్ సేమే కదా, వాళ్ళకి ఎడ్యుకేషను, స్కిల్ డెవలప్మెంటు, లేకపోతే వాళ్ళకి ఇంకా స్కిల్స్ నేర్పియాలి కదా, అదేమీ లేదు. ఆ తర్వాత మళ్ళీ ఆ స్కూల్స్ కూడా ఏం చేశారు, జంబ్లింగ్ చేశారు. కొన్ని స్కూల్స్ క్లోజ్ చేసేసారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రంగులేసి ఇవన్నీ చేసి మళ్ళీ మూతేసేసారు. నాకు టీచర్, గవర్నమెంట్ టీచర్ మా రిలేటివే ఉంటే ఆయన చెప్పాడు, ఇట్లా మళ్ళీ మమ్మల్ని జంబ్లింగ్ చేశారు, మేము వేరే చోటకి వెళ్ళాం. ఇంత డెవలప్ చేసి వేస్ట్, డబ్బులు డబ్బులు వేస్ట్. సో అది ఎడ్యుకేషన్ పరిస్థితి.
ఇందాక ఒక మాట అన్నారు, Chandrababu నాయుడు గారు డైరెక్ట్గా కాలేజీలకే వేసేవాళ్ళు అని. సో Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు క్రిస్టియన్ సామాజిక వర్గానికి ఎంతో మేలు జరిగింది. ఇప్పుడు జగన్ రెడ్డి వచ్చాక నేను మీ బిడ్డను, దేవుడి బిడ్డను అని చెప్తూ ఉంటారు. సో మరి ఆ ఉన్న రాయితీని నేను వచ్చాక కోత పెట్టారు అని అంటున్నారు. సో అది నిజమే అంటారా?
అవును, విదేశీ విద్య అని ఉండేది, 10 లక్షలు 15 లక్షల వరకు ఇచ్చేవాళ్ళు. అంటే వేరే దేశంలో చదువుకుంటే ఉన్నత విద్య కానీ, అది తీసేసి మొన్న సంవత్సరం క్రితమే పెట్టాడు ఈయన విదేశీ విద్య. ఇంకా నేను పేదల పక్షపాతి, లేకపోతే నేను అంబేద్కర్ విగ్రహం పెట్టానంటారు కదా, ఆ విదేశీ అది దాని పేరు ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య ఆ పథకం. అది అంబేద్కర్ పేరు తీసేసి జగనన్న పేరు, జగనన్న విద్యా దీవెన అని పెట్టుకున్నాడు. అంటే ఎంత పిచ్చో చూడండి. నేనే ఉండాలి, నేనే దేవుడు అయిపోవాలి, అది చాలా డేంజరస్. నేనే దేవుడిగా అయిపోవాలి, నా ఫోటో పెట్టుకోవాలి. మాకు బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఎవరి అందరికీ తెలిసిన మాట ఇది, ఎవడైతే తను తాను హెచ్చించుకుంటాడో వాడు తగ్గించబడతాడు, ఎవడైతే తగ్గించుకుంటాడో వాడు హెచ్చించబడతాడు. నేనే గొప్ప, నా పేరే ఉండాలి, జగనన్న జగనన్న, కాలనీలకి అదే పేరు జగనన్న. అంటే ఈయన డబ్బులు అవి, ప్రభుత్వం డబ్బులు కదా, అందరు పన్నుల డబ్బులే కదా ఈయన ఇచ్చేది.
అవును.
మరి ఈయన ఏదో ఈయన డబ్బులు ఇస్తున్నట్టు ఏంటి ఈయన పేర్లేంటి? మన అంబేద్కర్ విగ్రహం పెట్టారు అక్కడ విజయవాడలో, అక్కడ అంబేద్కర్ పేరు కంటే ఈయన పేరు పొడుగ్గా ఉంది అక్కడ. ఏది inaugurated by Shri YS Jaganmohan Reddy గారు అని పెద్ద పేరు. ఏంటది అంటే పేదల మీద ఈయనకి ఏమైనా ప్రేమ ఉందా? లేదు, ఏం పైకి నటించటమే. పేదలు నా పేదలు నా అంటారు కదా, అది నటించడం. ఒక ఆయన అన్నారు, ఆ జగనన్న కాలనీస్ చూసి స్లమ్ ఏరియాస్ని తయారు చేస్తున్నాడు ఈయన. వన్ సెంట్, ఒక్క సెంట్లో చిన్న చిన్న గుడిసిల్లాగా ఒక స్లమ్ ఏరియాని, ఒక స్లమ్ కాలనీ సృష్టిస్తున్నాడు అని ఒక ఆయన, ఒక ఐఏఎస్ ఆఫీసరే కామెంట్ చేశారు దీని గురించి. కాబట్టి ఈ పేదల మీద ఏమీ కాదండి, ఆయన నాకు అర్థమైనంత వరకు ఆయనకి జైలుకి వెళ్ళిపోకుండా ఉండాలని ముఖ్యమంత్రి అవ్వాలి. ముఖ్యమంత్రి అవ్వాలంటే వీళ్ళకి డబ్బులు పంచి నేను ఓట్లు సంపాదించుకోవాలి. వీళ్ళు డెవలప్ అవ్వకపోయినా పర్వాలేదు, రోడ్లు బాగోపోయినా పర్వాలేదు, ఇండస్ట్రీ రాకపోయినా పర్వాలేదు, ఏం పర్వాలేదు, డబ్బులు పంచటం, ఓట్లు ఇదిగో మీకు ఇంటికి డెవలప్మెంట్ అంట.
ఇంటికి డెవలప్మెంట్ ఏంటంటే, ఇప్పుడు నేను 5,000 నేను సంపాదించుకోగలను, నేను రోడ్డు వేసుకోగలనా? ఆ రోడ్డు నేను వేసుకోలేను కదా. అవి కదా ప్రభుత్వం చేయాల్సినవి, పబ్లిక్ ఇవి కదా చేయాల్సిన, అవి కదా సమకూర్చాల్సినవి. నీకు ఇంటింటికి 10 రూపాయలు ఇస్తాను అంటే వీళ్ళు అడుక్కునే లెవెల్లోనే ఉండాలి, పథకాలకే పరిమితం అవ్వాలి. మేము మాత్రం కోట్లు సంపాదించుకుంటాం, మీరు మాత్రం ఈ పథకాలకే ఇది అవ్వండి. నేను మళ్ళీ వస్తే నేను ఈ పథకాలు వస్తాయి మీకు, అంతేకాని డెవలప్మెంట్ చెప్పట్లే. అది
అయితే 5 ఏళ్ల క్రితం చెప్పారు ఆయన చర్చిల నిర్మాణాలకి నిధులు కేటాయిస్తాను అని. మరి 5 ఏళ్లు గడుస్తుంది, ఇప్పటి వరకు ఎన్ని చర్చిల నిర్మాణాలకి ఆయన నిధులు కేటాయించారంటారు?
చర్చిలకి నిధులు కాదు కదా, దాడులు పెరిగిపోయాయండి. చర్చిల మీద దాడులు, మత సామరస్యం దెబ్బతిని మత కల్లోలాలు వచ్చేస్తాయి. చర్చిలను కూలగొట్టడం, అటు హైందవ గుళ్ళని కూలగొడుతున్నారు అంటున్నారు కదా, ఇటు చర్చిలు కూడా చాలా చర్చిలు బైబిల్ కాల్చేయడం. ఇప్పుడు బైబిల్ పవిత్ర గ్రంథంగా మేము చూస్తాం.
అవును.
తాడిపత్రిలో మా వాళ్ళు మత ప్రచారం చేసుకుంటుంటే ఆ బైబిల్స్ కాల్చేశారు మత ఛాందసవాదులు. ఇప్పుడు మన భారత రాజ్యాంగం మత స్వాతంత్రం, మత ప్రచారం చేసుకునే హక్కు ఇచ్చింది. ఇప్పుడు మా ఊర్లో చర్చ కట్టుకోవడానికి వీల్లేదు, లేకపోతే మా ఊర్లో మీరు మత ప్రచారం చేసుకోవడానికి వీల్లేదు అనడానికి లేదు కదా. ఊరు వాళ్ళది కాదు కదా. ఇప్పుడు వాళ్ళకి చెప్పొద్దు, నాకు వద్దు ఈ బుక్ అంటే ఇవ్వకుండా వెళ్ళిపోతారు కదా. సో అలాగ మత సామరస్యం దెబ్బతింది. చర్చిలకి నిధులు అంటున్నారు మీరు. తెదేపా హయాంలో 339 చర్చిలకి, 339 చర్చిలకి 36 కోట్ల రూపాయలు ఇచ్చారు. 36 కోట్ల అంటే ఆయన అందరికీ ఇచ్చాడు. ఏది తిరుపతి దేవస్థానానికో లేకపోతే హైందవ గుళ్ళకి, మసీదులకి, అలాగే చర్చిలకు కూడా అందరినీ సమానంగా చూశాడు ఆయన. మొత్తం ఆల్మోస్ట్ ఈక్వల్గా చూశారు. ఈయన హయాంలో 10 చర్చిలకు ఇచ్చారండి, అరౌండ్ 340 అరౌండ్ ఫిగర్. సో ఈయన 10 చర్చిలకు ఇచ్చాడండి. ఏంటి మరి తేడా?
సో మరి నేను దేవుడి బిడ్డని అని చెప్పుకుంటూనే అన్ని వర్గాలను ఎలాగ మోసం చేశారో మరి క్రిస్టియన్ సామాజిక వర్గాన్ని కూడా అలాగే మోసం చేశాడు అనుకోవచ్చా మరి?
మా క్రిస్టియన్ మా క్రిస్టియన్ అయిన వీళ్ళ, అవును, ఇంకా ఘోరంగా మోసం చేశాడు. ఇప్పుడు మా క్రైస్తవులు ఈ టీడీపీ బీజేపీతో టైఅప్ అయింది, మా జగన్ టైఅప్ అవ్వలేదు అనుకుంటున్నారు. ఈయన ఓట్ల కోసం పైకి టైఅప్ అవ్వలేదు. పైకి అంటే మైనారిటీ ఓట్లు పోతాయేమో నాకు, మైనారిటీ ఓట్లు అన్ని ఓట్లు వేసేసినాక నేను ముఖ్యమంత్రి అయిపోయినాక మీకు దాసోహం అయిపోతాను నేను. బీజేపీతోనే కదా ఆయన ఉంది. బీజేపీ ఏ బిల్లు పెడితే ఆ బిల్లు, ఏ బిల్లు పెడితే ఆ బిల్లు వైసీపీ సపోర్ట్ చేసిందా లేదా? ఇంకా మొన్న మణిపూర్ విషయంలో కూడా, మణిపూర్ విషయంలో టీడీపీ ఐడియల్గా ఉండిపోయింది, వైసీపీ సపోర్ట్ చేసింది. మా విజయసాయిరెడ్డి గారు ఏమన్నారంటే, బాగానే చేస్తుంది, ఏమి ఇష్యూ లేదు. అక్కడ కొట్టుకుని చచ్చిపోతుంటే మణిపూర్లో అనేక వేల మంది చచ్చిపోతే మా విజయసాయిరెడ్డి గారు బాగా చేస్తున్నారు వీళ్ళు, అందుకని వీళ్ళకి సపోర్ట్ చేస్తామన్నారు. మరి ఎవరు బీజేపీతో ఉన్నది? ఇప్పుడు 2014లో కూడా Chandrababu గారు బీజేపీతోనే ఉన్నారు, అయినా మాకు మేలు చేశారు కదా. మరి ఎవరు ఈయన క్రైస్తవ ముద్ర పడకూడదని మా క్రైస్తవులనే దూరం పెట్టాడు కదా. అదేంటండి నీ మతం, ఆయన మతమే ఆయన చెప్పుకోలేడండి. ఆయన క్రిస్టియనా హిందువా? ఒకసారి Pawan Kalyan గారు అడిగారు, అసలు నువ్వేంటి? ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక మతం ఉంటుంది, లేకపోతే నాస్తికుడువా, ఏదో ఒకటి ఉంటుంది కదా. నాకు మతమే లేదంటాడు మా జగన్మోహన్ రెడ్డి గారు, నాకు ఏ మతం లేదంటాడు. మరి ఆ తిరుపతి వెళ్తాడు, మాకు చర్చిలకి చాలా తక్కువ ఉండి ఆయన. మా వాళ్ళు క్రైస్తవుడు క్రైస్తవుడు అనుకుంటున్నారు కానీ ఆయన బైబిల్ చదవడు. క్రిస్మస్లో ఒక పాట ఆ ఇడుపులపాయలో కూడా సమాధి దగ్గర కూర్చుంటారు కదా, అక్కడ పాట పాడుతుంటే ఎవరో షర్మిలే అనుకుంటా ఒకసారి నేను వీడియోలో చూశాను, ఆ పాటలు పాడే పేపర్ పాట ఇస్తుంటే వద్దన్నాడు, ఒక మౌనంగా ఉంటాడు. మరి ఎప్పుడు ఆయన క్రిస్టియన్ అని చెప్పుకోలేదు. మా వాళ్ళు అనుకుంటున్నారు క్రిస్టియన్ అని. మాకు బైబిల్లో ఒక మాట ఉంటుంది, క్రిస్టియన్ అంటే యాక్చువల్ మీనింగ్ ఏంటంటే who is following Christ is called Christian. Okay, Christian అంటే క్రైస్తవుడు అంటే ఎవరైతే క్రీస్తుని వెంబడిస్తాడో, ఆయన మాటలను పాటిస్తాడో ఆయన క్రిస్టియన్. ఇంకో మాట ఏముంటుందంటే బైబిల్లో, ఎవరైతే యేసుప్రభు దేవుడని తన నోటితో ఒప్పుకుని, యేసుప్రభు మొన్నే గుడ్ ఫ్రైడే ఈస్టర్ చేసుకున్నాం కదా, అంటే గుడ్ ఫ్రైడే అంటే ఆ రోజు చనిపోయాడు ఆయన, మన పాపాలందరి కోసం చనిపోయాడు. ఆయన యాక్చువల్గా దేవుడు, ఆయన దిగొచ్చేయాలంటే దిగొచ్చేయచ్చు, ఆయన ఆ మరణాన్ని తప్పించుకోవచ్చు. కానీ మన శిక్షని ఆయన శిక్షగా తీసుకుని దానికి ఆయన రక్తాన్ని చిందించాడు, ఒక ప్రాయశ్చిత్తం చేశాడు మన పాపాలకి. ఆయన రక్తం పరిశుద్ధ రక్తం, పవిత్ర రక్తం. 33.5 సంవత్సరాలు బ్రతికాడు. ఆ 33.5 సంవత్సరాల్లో ఒక్క తప్పు చేయలేదు, ఒక్క అబద్ధం ఆడలేదు. ఆయనకి జన్మ పాపం లేదు, కర్మ పాపం లేదు ఆయనకి. అంటే జన్మ పాపం అంటే ఆయన కన్య మరీకి పుట్టాడు. ఆవిడ చాలా భక్తిపరురాలు. ఆవిడ పెళ్ళి సెటిల్ అయింది కానీ ఇంకా పెళ్ళి అవ్వలేదు, భర్తతో లేదు, పెళ్ళి అవ్వలేదు. పరిశుద్ధాత్మ వల్ల, దేవుడి శక్తి వల్ల ఆమె గర్భవతి అయి ఆమె కన్యక అంటారు, అందుకనే మరి ఆ కన్య అంటారు కదా. పెళ్లి కాకముందే పుట్టాడు ఈయన. అప్పుడు వదిలేద్దాం అనుకున్నాడు. ఎవరు చేసుకోబోయే భర్త, ఎవరు సహించలేరు కదా పెళ్లి కాకముందే.
ఓకే ఓకే.
ఈయనకి తెలుసు భక్తిపరురాలు, దేవుడి శక్తి వల్లే ప్రెగ్నెన్సీ వచ్చిందని, కానీ పక్కోళ్ళు ఏమనుకుంటారో అని వదిలేద్దాం అనుకున్నప్పుడు దేవుడు దూత ప్రత్యక్షమై, నువ్వు అలాగ వదలొద్దు, ఆమెకి తోడు ఉండు, ఇది దేవుడు వలన జరిగిన కార్యం అంటే అప్పుడు ఆయన కూడా ధైర్యం చేసుకుని ఎవరేమనుకున్నా పర్వాలేదు, అని ఆమెకి అసలు ముట్టుకోలేదు. ఏది ఆ పిల్లోడు పుట్టే వరకు ఆమెను ముట్టుకోవాలి అంటే, ముట్టుకోవడం అంటే ఫిజికల్గా రిలేషన్ పెట్టుకోలేదు. ఆమెను కాపాడాడు, తోడుగా ఉన్నాడు. సో ఆయన తర్వాత జన్మ పాపం లేదు, కర్మ పాపం కూడా లేదు, ఒక్క తప్పు కూడా చేయలేదు. 33.5 సంవత్సరాలు ఆ పరిశుద్ధ రక్తాన్ని ఆయన చిందించాడు మన పాపం కోసం. అంటే పాపం చేస్తే తప్పు శిక్ష దేవుడే పెట్టింది కదా, మరి మళ్ళీ దేవుడు ఎట్లా తీసేస్తాడు? అది అన్యాయం. ఇప్పుడు నేను ప్రార్థించి దేవుడా నన్ను క్షమించి అంటే తీసేస్తే అది ఆ శిక్ష ఎవరో ఒకరు తీసుకోవాలి. ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారండి, ఆడు తప్పు చేశాడు, పిల్లోడు ఫైన్ వేశారు, ఆ పిల్లోడు కడతాడా? నేను కడతాను కదా. అంటే because he's my son, నా కొడుకు కాబట్టి ఆడి శిక్షను నేను భరిస్తున్నాను. అలాగే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన తప్పులన్నీ ఆయన మీద వేసుకుని, ఆయన ఎంతో ఘోరమైన మరణం అది, సిలువ మరణం, ఎంతో ఘోరమైన మరణం.
అవును.
నిజంగా మనకి అలా సిలువ అంత చూపించరు, కానీ ఆ 39 కొరడా దెబ్బలు కొడుతుంటే ఆ కొరడాలకి గేలములులాగా ఉంటాయి చివర, ఇలా కొట్టి ఇలా లాగితే మాంసం అంతా వచ్చేస్తుంది. అలాగా భరించి ఆ ఫ్రైడే, గుడ్ ఫ్రైడే అని ఎందుకన్నారంటే మంచి శుక్రవారం. మరి ఆయన అంత బాధ అనిపిస్తే ఎందుకు మంచి శుక్రవారం పేరు పెట్టారు? మనకు మంచిది, ఆయనకు బాధే, కానీ మనం పాపం నుంచి విడుదల పొందాం, మనకు ప్రాయశ్చిత్తం వచ్చింది, ప్రాయశ్చిత్తం జరిగింది. తర్వాత మూడో రోజు ఆదివారం తిరిగి లేచాడు, మళ్ళీ మరణాన్ని జయించాడు. సో అది ఈస్టర్ అంటారు, గుడ్ ఫ్రైడే, ఈస్టర్. మాకు మూడే పండగలు. ఒకటి ఏంటి? క్రిస్మస్, పుట్టినరోజు, చనిపోయిన రోజు, తిరిగి లేచిన రోజు. తిరిగి లేచిన రోజు ఈస్టర్ అన్నారు. సో ఈస్టర్ రోజున ఆయన తిరిగి లేచి అందరికీ కనపడ్డాడు. సో ఇది అంతా దేనికి చెప్తున్నాను నేను? జగన్మోహన్ రెడ్డి గారు
ప్రార్థన చేసేటప్పుడు కూడా ఆయన పాటలు పాడాడు, బైబిల్ చదవడు.
పాటలు పాడు. బైబిల్లో ఈ మాట ఉంది, ఎవరైతే యేసు ప్రభు నోటితో ఒప్పుకుని ఆయన దేవుడని, తర్వాత హృదయం అందు ఆయన తిరిగి లేచాడని విశ్వసిస్తేనే ఆయన దేవుని బిడ్డ, లేకపోతే దేవుని బిడ్డ కాదు. మీరే చెప్పండి, మరి ఆయన ఎప్పుడన్నా యేసు ప్రభు దేవుడని ఒప్పుకున్నాడా? లేకపోతే ఆయన తిరిగి లేచాడని ఎప్పుడన్నా చెప్పాడా? కనీసం క్రిస్మస్కి వచ్చి కూడా మాకు బైబిల్ చదవడండి ఆయన. మరి హిందూ పోనీ మారొచ్చు, పోనీ ఎవరి ఇష్టం వాళ్ళదండి.
మీరు చెప్తున్నట్టు బయట ఉన్న టాక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు బైబిల్లో ఒక పేజీ కూడా చదవలేదు అని చెప్తారు, అది నిజమేనంటారా?
ఏమో మనకు తెలీదు, ఆయన ఇంట్లో చదువుకుంటాడో మరి ఏమో మనకు తెలీదు, మనం జడ్జి చేయలేం, మనం చూడలేదు కాబట్టి దేవుడే హృదయాన్ని చూస్తాడు. కానీ బైబిల్లో ఉన్న మాటని నేను చెప్తున్నాను, ఆయన పబ్లిక్గా యేసు ప్రభు దేవుడని ఒప్పుకోవాలి నోటితో, నోటితో. మా బైబిల్లో మాట రోమా 10:6 అనుకుంటాను ఆ వాక్యం. సో దాని ప్రకారం నోటితో ఒప్పుకోవాలి, తిరిగి లేచాడని విశ్వసించాలి. సో మరి ఆయన ఎప్పుడు కూడా ఈ క్రిస్మస్కి వస్తాడు, బైబిల్ కూడా చదవడు, మరి అక్కడ ఇడుపులపాయల పాట కూడా పాడు. సరే, ఆయన హిందూ కింద మారచ్చు, ఏముందండి, ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. హిందూ కింద కూడా మారచ్చు. మరి ఆయన పోనీ హిందూ మారానని చెప్పడు కదా. హిందూ మారా అంటే ఓట్ల కోసం ఆయన ఏమి చెప్పడు, ఓట్లు వేసుకున్నాక ఆయన సొంతం చేసుకుంటాడు.
Right, thank you so much.
Thank you అండి.